హాయ్ అండి, ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇది నా చున్నీ అండి. దీని మీద డ్రెస్ పోయిందన్నమాట. సరే, డ్రెస్నైనా మాడిఫై చేయలేకపోయాను, అట్లీస్ట్ ఈ చున్నీనైనా ఏదైనా కొత్తగా క్రియేట్ చేయాలని చెప్పి మా పాప కోసం ఒక ఫ్రాక్ లెక్క కుడదామని చెప్పి అనుకున్నాను. అయితే ఆ చున్నీ ఫ్యాబ్రిక్ ఎలా ఉందంటే సిల్క్ జార్జెట్లా ఉందండి. ఈ మధ్య జార్జెట్ ఫ్రాక్స్ అన్నీ చాలా ట్రెండ్లో ఉన్నాయి కదా. సో ఎందుకు మా పాప కోసం నేను అట్లా జార్జెట్ ఫ్రాక్స్ కుట్టకూడదు అని చెప్పి అనిపించి ఇంకా ఫిక్స్ అయ్యి కుడుతున్నానండి. కానీ అవుట్పుట్ మాత్రం చాలా మంచిగా వచ్చిందండి. మా పాప చాలా హ్యాపీగా ఫీల్ అయింది. పాప స్కూల్కి కూడా వేసుకెళ్ళిందండి. అయితే వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు అడిగారంట, నీ ఫ్రాక్ బాగుంది బ్లెస్సీ అది ఇది అని అంటే మా మా మమ్మీ స్టిచ్ చేసిందని చెప్పిందంట. అలాంటి చిన్న చిన్న హ్యాపీనెస్ చాలా మంచిగా అనిపిస్తాయండి. మీకు కూడా స్టిచ్చింగ్ వస్తే మీరు కూడా ఇట్లా స్టిచ్ చేయండి, ట్రై చేయండి ఒకసారి. ఇట్లా కొంచెం గేరా పెట్టానండి ఫ్రాక్ మొత్తం అవుట్పుట్ ఇది. అక్కడ చిన్న ఫ్లవర్ లెక్క చిన్న డిజైన్లా పెట్టాను. ఇంకా లేసులు వేసానండి హిప్ దగ్గర, నెక్ దగ్గర. ఇంకా ఈ కుచ్చుల హ్యాండ్స్ ఉంటాయి కదండి చిన్నపిల్లలకి, అవి చాలా క్యూట్గా అనిపిస్తాయి. ఫైనల్గా వేసుకున్న తర్వాత లుక్ ఇలా ఉందండి. మా పాప హ్యాపీ, నేను హ్యాపీ. మీకు కూడా నచ్చితే వీడియోని లైక్ చేయండి. Thank you.